ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోవేది ఏంటంటే, మనం రాహు గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి లాభాలు ఉంటాయి, ఎటువంటి నష్టాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కలియుగం కలియుగం లోపల రాజా ఎవరంటే రాహు గ్రహం అన్నట్టు. ఈ రాహు గ్రహాన్ని మనం మనం ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకు ఎటువంటి లాభాలు కలుగుతాయో ఈ వీడియో మొత్తం మనం మాట్లాడుకుందామండి. ఓకేనా అండి? అయితే రాహు గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే కలియుగంలో రాజా ఎవరంటే రాహు గ్రహం. అయితే ఈ రాహు గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకోవడం వల్ల మనకు డబ్బుకు, ధనానికి, ధాన్యానికి లోటు ఉండదు. ఎందుకంటే రాహు గ్రహం అనేది మనకు మనకు రాహు గ్రహం అనేది మాయాగ్రహం. కొంతమందికి ఏంటంటే వాళ్ళకి ఎన్నో పనులు జరుగుతున్నాయి, అయిపోయినాయి, ఇక మేము ఇప్పుడు అయిపోయింది, మా పని అయిపోయింది, సక్సెస్ అయిపోయింది అని అనుకుంటారు కదా. అప్పుడు అది ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే రాహు గ్రహం ఉన్నట్టు. అన్ఎక్స్పెక్ట్గా మనం బైక్ తోలుతున్నాము, ఇట్లా దగ్గరికి వచ్చింది వాహనం గుద్దుకుందండి గురువుగారు, మేము డేంజర్గా ఇప్పుడు మాకు ప్రమాదం జరిగిపోయింది, యాక్సిడెంట్ అయిపోయినాయి, ఇలా జరుగుతున్నాయి అంటే కళ్ళు మూచి తెరిచేలోపు మాయా జరుగుతుంది అక్కడ. అన్ఎక్స్పెక్ట్గా మనం ప్రమాదంలో ఇరుక్కొని కాలు పోవడం, చేయి పోవడం, లేదా కన్ను పోవడం, ఇవన్నీ రాహు గ్రహానికి సంబంధించింది అన్నట్టు. అయితే ఏదన్నా మీరు ఏమన్నా చేయాలనుకుంటున్నారు, అప్పుడు మీకు ఏమవుతుందంటే అబ్బో ఇంకా మేము ఇది చేసేస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము, అయిపోయింది, మేము ఉన్నోళ్ళం అయిపోతున్నాం, మేము ఒక పొజిషన్కి వస్తాము అనుకునే వాళ్ళంతా అప్పుడు ఏమవుతుందంటే రాహు గ్రహం అనేది మీకు అనుకూలంగా లేదు. ఎందుకంటే మీ కళ్ళ ముందు మాయ జరుగుతూ ఉంటుంది, మాయ జరుగుతుంది కానీ మీకు పని మాత్రం ఏం జరగదు. అయితే మనం ఏం చేయాలి, మేము ఇప్పుడు వ్యాపారం పెడతాం, ఇది పెడతాం, ఇవన్నీ అనుకోవడం కాదండి. రాహు గ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకోవాలి. రాహు గ్రహం మనకు ప్రసన్నం కావాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. రాహు గ్రహాన్ని మనం ఎప్పుడైతే ప్రసన్నం చేసుకుంటామో అప్పుడు మనకు డబ్బుకు లోటు ఉండదండి, అస్సలు డబ్బుకు లోటు ఉండదు. ఏదో విధానంగా డబ్బు అనేది రాహు గ్రహం అనేది ఇస్తాడు, మిమ్మల్ని కింగుని చేస్తాడు. అయితే మనం ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మీరు ఏం లేదండి, ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు అష్టమి రోజు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఏడు అష్టమి అష్టమిలు మీరు చేయాలి. అయితే అష్టమి రోజు మీరు ఒక నల్ల వస్త్రం తీసుకొని అందులో కొన్ని మీరు పిరికడు నువ్వులు పోసేయండి, పిరికడు మీరు నల్ల కందులు పోసేయండి, పదకొండు రూపాయలు అందులో పెట్టండి. పెట్టి మూట కట్టి కాలభైరవ మందిరానికి వెళ్ళండి. కాలభైరవ మందిరం లోపల మీరు ఈ మూట అనేది కాలభైరవునికి సమర్పించి మీరు దండం పెట్టుకొని సంకల్పం చేసుకొని రండి. ఇలా మీరు ఏడు అష్టమిలు ఏడు ఏడు అష్టమిలు చేయండి. చేయడం వల్ల మీరు మీరు ఊహించలేని జరుగుతుందండి. మీకు మంచి జరగడం స్టార్ట్ అవుతుంది, డబ్బుకు లోటు ఉండదు, ఏదో విధానంగా డబ్బు వస్తూనే ఉంటుంది. రాహు గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం వల్ల డబ్బుకు అసలు లోటు ఉండదు. డబ్బు హిందీలో ఒక సామెత ఉంటుందంటే జబ్ పైసా దేతాయే భగవాన్తో చప్ప పాడికి దేతా అంటారు. అట్లా మీకు డబ్బు అనేది అలా ఇస్తాడు. రాహు గ్రహాన్ని ఎప్పుడైనా కలియుగంలో మీరు ప్రసన్నం చేసి పెట్టుకోండి. రాహు గ్రహాన్ని ప్రసన్నం చేసి పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు అస్సలు లోటు ఉండదండి.
మీకు నమ్మకం ఉన్న వాళ్ళు చేయండి, నమ్మకం ఉన్న వాళ్ళే చేయండి, నమ్మకం లేని వాళ్ళు చేయకండి. ఒకవేళ మీరు గురువు గారిని కలవాలి అనుకున్న అనుకునే వాళ్ళు చూసుకుంటాం అనుకున్నప్పుడు మీరు నాకు ఫోన్ చేయండి, ఫోన్ చేసి కలవండి. అపాయింట్మెంట్ కొంచెం మీరు మనీ మీరు ఫోన్పే చేసి కూడా రావచ్చు. అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఫోన్పే చేసి మీరు వచ్చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు వస్తే రండి, ఎందుకంటే చాలామంది మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి మీకు వచ్చినప్పుడు మీకు టైం ఇవ్వలేకపోవచ్చు. ఫస్టే మీరు అపాయింట్మెంట్ తీసుకొని నా దగ్గరికి రండి, ఓకేనా అండి. కింద నేను నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. మనది హైదరాబాద్ బోడుప్పల్, ఇక్కడ న్యూ భవానీ నగర్లో ఉంటానండి. ఇక్కడ మన ఆఫీస్ ఉంది. ఆఫీస్కి వచ్చి మీ సమస్యలు చెప్పండి, మీ జాతకం మొత్తం క్లియర్గా చూపించుకోండి. దశలు, అంతర్దశలు ఏం జరుగుతుంది, ఏంటి కథ, మా జాతకం ఎలా, ఏమి ఏమి రెమెడీ చేయాలి, ఏ పరిహారం చేసుకుంటే మనకు కలిసి ఉంటుందో మీరు అన్నీ చూసుకొని రండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.